నియంతృత్వ పరిపాలన.
కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి. देश की सेवा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की सेवा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम करेगा।
మోడీ
మోడీ యొక్క నిరంకుశ పాలన, మోడీ యొక్క నిరంకుశ పాలన, మోడీ యొక్క నిరంకుశ పాలన. Congress party జిందాబాద్! Congress party జిందాబాద్! Congress party జీవన. జై జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్!
Congress party Congress party!
జిందాబాద్!
Rahul Gandhi గారి నాయకత్వం! मोदी को हटाओ! BJP, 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 BJP! Modi को हटाओ! మోదీ को हటాओ! కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి! రాహుల్ గాంధీ
నశించాలి.
కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం.
హై హై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
హై హై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
సోనియా గాంధీ గారి నాయకత్వం!
Bharatiya Janata Party, Bharatiya Janata Party.
High high Congress!
జై జై కాంగ్రెస్!
High high Congress!
జై జై కాంగ్రెస్!
High high Congress!
Congress party Congress party देश की सेवा कौन करेगा, कौन करेगा?
జిందాబాద్! జిందాబాద్!
हम करेगा, हम करेगा।
సభాముఖంగా తెలియజేస్తా సోదరులారా.
చెప్పక తప్పదు. వీళ్ళందరూ పార్లమెంట్లో ఉంటే దీన్ని వ్యతిరేకిస్తారని ఆలోచనతోటి వీళ్ళందరినీ ఇంటికి పంపించి ఉన్న దురుద్దేశం వేరే ఉన్నది. నిన్న వాళ్ళు 147 మందిని సస్పెండ్ చేసి మూగమాని ఒకటితోటి మొత్తం బిల్లులన్నీ పాస్ చేసుకున్నారు.
ఉద్యోగి ఆత్మహత్య చేసుకున్నా.
దానికి ఇంత పెద్ద ఎత్తున మరి తరలి వచ్చినటువంటి వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, పాత్రికేయ సోదరులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, మిత్రులు చాలా విషయాలు చెప్పారు. అంటే వాస్తవంగా ప్రజాస్వామ్యంలో ఇవాళ ప్రభుత్వం బాధ్యత ప్రధానంగా ఏదైతుందో, మీరు దేశ సమగ్రత అనేది ప్రధానమని చెప్పి చెప్పాలి, తప్పదని చెప్పంటున్నా. అలా దేశ సమగ్రత కాపాడటానికి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు స్వయంగా వారి ప్రాణాలు త్యాగం చేసైనా కానీ దేశ సమగ్రత కాపాడబడే విధంగా మరి ప్రజాస్వామ్య ప్రక్రియను నిలబెట్టడం జరిగిందని చెప్పంటారు. ఇవాళ దేశంలో మరి కొనసాగుతున్న పరిస్థితి మనం గమనిస్తుంటే అదే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా చెప్పంటున్నాను. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా దుండగులు ఏదైతుందో ఇలా ప్రజాస్వామ్యానికి దేవాలయమైనటువంటి ఒక పార్లమెంటు భవనం పై స్మోక్ బాంబ్ దాడి అని అంటే అది కేవలం ప్రభుత్వానికి ఒక హెచ్చరిక లాగా చెప్పంటున్నా. వీళ్ళు మేమేదైతుందో ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరచడమే కానీ ఈ ప్రభుత్వం చేపడుతున్న నియంత్రణ ధోరణికి వ్యతిరేకంగా వారి యొక్క భావనను తెలియజెప్పాలని చెప్పని ఈ స్మోక్ బాంబ్ మరి పార్లమెంట్ భవనంపై దాడి చేయటం ఇది కేవలం భారతదేశానికి పరిమితమైన అంశం కాదు. ఇది యావత్ ప్రపంచంలో కూడా భారతదేశం తలదించుకునే పరిస్థితి ఎదురైందని చెప్పాలి, తప్పని చెప్పండి. అలాగే ఎన్డీఏ ప్రభుత్వం అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉండగా వాళ్ళు ముష్కరులు దాడి చేసారు. ఈ రోజు ఏదైతుందో ఒక హెచ్చరిక అని చెప్పంటున్నాను, ఒక హెచ్చరిక జారీ చేసిందని చెప్పంటున్నాను. ఇలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఏదైనా ప్రభుత్వ బాధ్యత ఈ దాడికి తీసుకోవాలి. దీనికి కారణం ఏంటి? ఇలా పార్లమెంటే సమావేశాలు జరుగుతున్న సందర్భంగా పార్లమెంట్ మీద జరిగిన దాడికి మరి జవాబుదారితనంగా అటు ప్రధానమంత్రి గారే కానీ కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారే కానీ పార్లమెంట్లో ప్రకటన చేసే బాధ్యత వాళ్ళపై ఉంటుంది అని చెప్పంటున్నాయి. కానీ మరి ఆ విధంగా పార్లమెంట్లో ప్రకటన చేయకుండా పార్లమెంట్ వెలుపల మాట్లాడతారు. పార్లమెంట్ సమావేశాల సందర్భంగా పార్లమెంట్లో మాత్రం ఏదైతుందో వాళ్ళు ప్రకటన చేయరని చెప్పండి. ఎందుకంటే చర్చించాల్సి వస్తుంది. ముఖం చాటు చేసుకోవడం ఏదైతుందో దాన్ని ప్రశ్నించే విధంగా యావత్ ప్రతిపక్ష పార్లమెంట్ సభ్యులందరూ కూడా ఇండియా కూటమి వాళ్ళు నిరసన వ్యక్తం చేయడానికి ప్లేకార్డు ప్రదర్శిస్తే దయచేసి గమనించాలి. ఇక్కడ గౌరవ పార్లమెంట్ సభ్యులు చేసింది ఏంటంటే పార్లమెంట్ లో ప్లేకార్డు ప్రదర్శించే వారి నిరసన వ్యక్తం చేయడానికి ఇవాళ ఏ దుండగులైతే ప్రభుత్వానికి హెచ్చరికగా స్మోక్ బాంబులు విసిరిండ్రో, పాసులు జారీ చేసిన ఒక పార్లమెంట్ సభ్యుడు సభలో కూర్చుంటాడు. వాళ్ళు ఎవరైతే పాసులు జారీ చేసిండో, అంటే ఎవరైతే ప్రతిపాదించి రికమెండ్ చేసిండో ఆ పార్లమెంట్ సభ్యుడు ఏదైతుందో భారతీయ జనతా పార్టీ చెందినవాడు కాబట్టి అతనిపై ఏదో చర్య లేదు, అదే హౌస్లో కూర్చుంటాడు. నిరసన వ్యక్తం చేసిన వాళ్ళ మీద మాత్రం ఏదైతుందో సస్పెన్షన్, బహిష్కరణ. అంటే ఏంటి? వీళ్ళ ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వ ఆలోచన విధానం ఏ విధంగా నియంత్రిత ధోరణి కొనసాగుతుందో గమనించాలని చెప్పంటున్నాను. ఇలా లోక్సభలో ఉన్న 100 మంది పార్లమెంట్ సభ్యులే కానీ, రాజ్యసభలో ఉన్న 47 మంది పార్లమెంట్ సభ్యులు కానీ, 147 మందిని దేశ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున అకారణంగా సస్పెండ్ చేసినట్టు ఒక ఉదంతం లేదు అని చెప్పంటున్నాను. వీళ్ళు ఏమంటే ఎమర్జెన్సీ గురించి మాట్లాడతారా? ఇది ఎమర్జెన్సీ తలదిన్నే యొక్క ప్రక్రియ అని చెప్పంటారు. ఇది ఎమర్జెన్సీని తలదిన్నే ప్రక్రియ అని చెప్పంటున్నారు. అంటే దేశంలో క్రమశిక్షణ అనే భావనతో ఎమర్జెన్సీ విధింపజేయబడ్డప్పటికీ ఎమర్జెన్సీతో మరి చేయబడ్డట్లు కొన్ని దురాగతాలను మరి గమనించి గమనంలో తీసుకొని ఎమర్జెన్సీని తొలగింపజేసింది కూడా అదే ఇందిరాగాంధీ గారే చెప్పంటున్నారు. సరే, what ever is emergency సమర్థించదగ్గ అంశం కాదు. ఒకవేళ మనం ఎమర్జెన్సీని తప్పుపడుతూ ఇంకో పార్లమెంట్లో ఎమర్జెన్సీ, ఇది పార్లమెంట్లో ఎమర్జెన్సీ అని చెప్పాడు. పార్లమెంట్ ఎవరు గడ్డం విప్పినా కానీ ఇక్కడ మీరు ఏదైతుందో బహిష్కరణకు గురవుతున్నాడు ఒక హెచ్చరిక అని చెప్పంటారు. దయచేసి గమనించాలని చెప్పండి. ఒకసారి మీరు జాబ్ కార్డు తీసుకుంటే మీ వారం రోజులు ఏదైతుందో నీకు పని చూపే బాధ్యత ఆ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి చెప్పంటున్నారు. ఆ కార్యం అమలుతుందని చెప్పంటున్నాను నేను. ఇప్పుడు జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ గ్రామీణ ప్రాంతంలో ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేపట్టబడుతుందని చెప్పంటే కేవలం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా మాత్రమే చెప్పని చెప్పక తప్పని చెప్పంటున్నా. ఆ యొక్క ఘనత ఎవరిది అంటే యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు చెప్పంటున్నారు. నువ్వేంటే ఒక్కటి చెప్పమంటే ఒక్కటి చెప్పంటున్నాను. ఇవాళ ఏదైతున్నదో పారదర్శకత, ఒక నీతివంతమైన ప్రభుత్వం, ఒక నీతివంతమైన ప్రభుత్వం అని చెప్పంటున్నా. అవినీతికి తావు లేకుండా ప్రశ్నించే హక్కు ఏదైతుందో ప్రతి భారత పౌరుడికి లభించే విధంగా కల్పించబడే విధంగా సమాచార హక్కు చట్టాన్ని అమలు చేసిన ఘనత ఏదైతుందో యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు అని చెప్పంటున్నా. నువ్వేం చేసిందా ఇవాళ? నువ్వు సమాచార హక్కు చట్టాన్ని నిర్వీర్యం చేస్తున్నావు, నీరు గార్పుగా చేస్తున్నావు చెప్పంటున్నాను నేను. ఎవడైనా ఏదైతుందో ఇలా ప్రభుత్వం యొక్క అవినీతిని అవగతం ప్రశ్నిస్తే వాటిపై ఏదైతుందో క్రిమినల్ నేరాలు చట్టాలు గమనిస్తుందని చెప్పంటున్నాను.
వీళ్ళ కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఎవరికి ఎవరు తీసిపోయే విధంగా లేదు, ఎవరికి ఎవరు తీసిపోయే విధంగా లేదు అని చెప్పంటు నేను. నిరుపేద వర్గాలకు ఆహార భద్రత, ప్రతి పేద వర్గాన్ని ఏదైతుందో ఆకలితో అలమటించకూడదు, ఆకలితో అలమటించకూడదు. వారి కడుపు నిండా అన్నం పెట్టాలి, తినడానికి సౌకర్యం ఏర్పాటు చేయాలి, ఇది ప్రభుత్వ బాధ్యత అనే విధంగా ఏదైతుందో ఫుడ్ అష్యూరెన్స్ ఆహార భద్రత చట్టాన్ని రూపొందించి అమలు చేసిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీ యూపీఏ చైర్మన్ సోనియా గాంధీ గారు. నువ్వు ఒక్కటి చెప్పే, ఒక్కటి చెప్పండి చెప్పండి. రైతాంగానికి అండగా నిలిచే విధంగా రైతాంగం పండించే వ్యవసాయ ఉత్పత్తులు వరిధాన్యం, మొక్కజొన్న, మన గోధుమ భారత ఆహార సంస్థ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా కొనుగోలు చేసి రైతులందరూ ఏదైతుందో ఈ మద్దతు ధర పొందగలుగుతున్నారని చెప్పండి. దీనికి కారణం ఎవరే అంటూ నేను కేసీఆర్ మోడీ కాదు. మరి రైతాంగం ఏదైతుందో వారు పండించే పంటకు మద్దతు ధర పొందగలుగుతున్నారని చెప్పంటే అది అమలు చేస్తున్న కేసీఆర్ మోడీ గారు కాదు అని చెప్పండి. నిన్న అమలు చేసింది. ఈ చట్టాన్ని రూపొందించే భారత ఆహార సంస్థ ద్వారా రైతాంగం పండించే వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర కల్పింప చేయడం ప్రభుత్వ బాధ్యతగా రూపొందించే ఘనత కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మ తల్లి, ఇందిరమ్మ తల్లి అని చెప్పారు. పాకిస్తాన్ మెడ వంచి బంగ్లాదేశ్ ఏర్పాటు చేసి ఈ భారతదేశ యొక్క ప్రతిష్టను అంతర్జాతీయ ఇనుమడించిన ఘనత స్వర్గీయ ఇందిరాగాంధీ గారు కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. నువ్వే ఒక్కటి చెప్పవయ్యా. ఓ చైనా భూ ఆక్రమణ పాల్పడుతుంది, నువ్వు నిలువ చేయలేక ఏదైతుందో ఏ మాది మాకునే మాది ఎక్కడ పోలేదు. అంతర్జాతీయ పత్రికలు ఏదైతుందో ఏ విధంగా చైనా దురాక్రమణకు ఒడిగడుతుందో పత్రికలు పేర్కొంటుందని చెప్పంటుంది. దేశంలో ఉగ్రవాదం పెచ్చరిల్లిపోతుందని చెప్పండి. నిన్న కాక నిన్న దాడి జరిగింది, నిన్న దాడి జరిగింది చెప్పిన పూంచ్లో, నిన్న జరిగింది దాడి పూంచ్లో దేశం తలదించుకునే విధంగా చెప్పంటున్నాను. రామ మందిరం ఒక హిందువు ఏదైతుందో నేను రాముడిని కొలుస్తా, రాముడు ఏకపత్ని వ్రతుడే కాకుండా సత్యనిష్ట వారి యొక్క ధర్మ సూత్రాలతో ఏదైతుందో జనరంజకంగా పాలన చేసి ఎవరు అంటే శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పారంటే నిజమా కాదే? శ్రీరామచంద్ర ప్రభు ఏదైతుందో వీళ్ళ ప్రజాభిప్రాయాన్ని గౌరవించే విధంగా స్వయంగా ఆయన మీద ఆరోపణలు వచ్చే విధంగా మరి అనుమానాలు లేఖింపజేస్తే ఆలి వదులుకున్నాడు శ్రీరామచంద్రుడు చెప్పిన, ఆలి వదులుకున్నాడు శ్రీరామచంద్రుడు, ఆయనతో నీ పోలిక నానే. నువ్వు శ్రీరామచంద్రుడు అయోధ్య రామ మందిరం ఈ దేవాలయ నిర్మాణం పునః ప్రారంభానికి ఎవరే ఎల్కే అద్వానీ గారు ఎక్కడుండే పాపం ఆయన రథయాత్ర చేపట్టిండు. వాతావరణం మనం ఏదైతుందో వేధించినప్పుడు కూడా ఏదైతుందో రథయాత్ర చేపట్టి మరి అయోధ్యలో రామ మందిర పునర్నిర్మాణానికి బాటలు వేసింది ఎవరు అంటే ఎల్కే అద్వానీ గారు అని చెప్పండి. నిజమా కాదా?
ఆయన ఎల్కే అద్వానీ ఏదైతుందో రేపు రామమందిర పునః ప్రారంభానికి ముఖ్య అతిథి ఎవరు కావాలి? ఎల్కే అద్వానీ గారు కావాలి చెప్పండి. ఎల్కే అద్వానీ గారు కావాలి చెప్పండి. మోడీ చేసిన కృషి ఏంటి? మోడీ కృషి ఏంటి అని చెప్పంటున్నాను. బాటలు వేసింది అద్వానీ చేసిండు. యావత్ భారతదేశంలో ఏదైతుందో ఒక ప్రయత్నం చెప్పింది ఎవరు? అద్వానీ చెప్పండి. ఒక ఆలోచన విధానాన్ని యావత్ భారత సమాజానికి ఏదైతుందో ఒక ఆలోచన విధానాన్ని రేకింపజేసి ఎల్కే అద్వానీ చెప్పండి. న్యాయస్థానం తీర్పు అనుగుణంగా ఇవాళ రామ మందిర పునర్నిర్మాణం ఏదైతుందో ఇలా న్యాయస్థానం తీర్పుకు అనుగుణంగా ఏదైతుందో నిర్మాణం చేపట్టడం జరిగిందని చెప్పండి. అందరూ కూడా గౌరవిస్తున్నారు. యావత్ భారతదేశ సమాజం గౌరవిస్తుందని చెప్పంటున్నారు. దీని భిన్నాభిప్రాయం ఎవరు లేదు. భారత హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ కూడా భారత న్యాయస్థానం పట్ల గౌరవంతో ఏదైతుందో భారత న్యాయస్థానం తీర్పును గౌరవించే విధంగా అయోధ్య రామ మందిర పునర్నిర్మాణం పట్ల ఏదైతుందో అందరూ కూడా హర్షాతిరేకలు వ్యక్తం చేస్తున్నారని చెప్పంటున్నాయి. కానీ దాని నిజమైన గౌరవం ఎవరు పొందాలి? ఆనాటి ఎల్కే అద్వానీ అధ్యక్షుడు పొందాలని చెప్పంటున్నా. ఆయన ఎక్కడుండే పాపం, ఆయన పేరైనా కనబడుతున్నది ఎక్కడైనా? నేను ఆ విశ్వ హిందూ పరిషత్తులో ఏదైతుందో ఇట్లే మనటోళ్ళు ఏం మాట్లాడుతామని చెప్పని మీరు కూడా రండి అంటున్నా. ఏమన్నా అడిగానా? మీరు కూడా రండి దర్శనానికి. ఎక్కడికి ఏం నడుస్తుంది దేశం? ఇదేనా భారతీయ జనతా పార్టీ దేశానికి ఇచ్చేటువంటి యొక్క మరి మార్గదర్శకం అని చెప్పంటుండే. నేను అడుగుతున్నా మోడీ గారిని, నువ్వు ఎంతవరకైతే ఈ భారతదేశ యువతకు ఏదైతుందో ఉపాధి కల్పించలేవో, ప్రభుత్వ పరంగా చెప్పంటున్నాను, స్వయం ఉపాధి పథకాలు కల్పించలేవు, ఇలా యువత యొక్క ఓటు అడిగే నైతిక హక్కు నీకు లేదు అని చెప్పంటున్నాను.